హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు స్వయం కృషి విలువ ఒక గ్రామంలో రామశర్మ బంగారయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు ఇద్దరూ పేదవారే ఒకరోజు ఇద్దరూ కలిసి ఆలోచించుకొని ధనం సంపాదించటానికి తమ గ్రామం నుంచి బయలుదేరారు చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయి వారు ఒక ముని ఆశ్రమం ముందు చతికిలపడ్డారు పడ్డారు ముని వారిని సంగతి అంతా అడిగి తెలుసుకుని ఇలా అన్నాడు నాయనలారా నేను ఎంతో కష్టపడి ఎన్నో విద్యలు సాధించాను మీలో ఒకడు బ్రాహ్మణుడు బ్రాహ్మణుడికి ధనం మీద వ్యామోహం తగదు జ్ఞానం సంపాదించి దాన్ని పది మందికి పంచి ఇచ్చి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటే బ్రాహ్మణ జన్మ సార్థకం అవుతుంది రెండోవాడు వైశ్యుడు కాబట్టి అతను వ్యాపార రహస్యాలు అన్నీ నా వద్ద నేర్చుకొని ధన సంపాదన చేయవచ్చు వ్యాపారం ధనం సంపాదించడానికి మాత్రమే కాక ప్రజాసేవకు కూడా ఉపయోగపడుతుందని గ్రహించిన వాడే అసలైన వైశ్యుడు ముని సలహా ప్రకారం స్నేహితులు ఇద్దరు మూడు సంవత్సరాల పాటు విద్యాభ్యాసం చేశారు రామశర్మ అనేక శాస్త్రాలలో పాండిత్యం సంపాదించాడు బంగారయ్య వ్యాపార రహస్యాలు అన్నీ తెలుసుకున్నాడు ఈ జ్ఞానంతో రామశాస్త్రి రాజుగారి వద్ద ఆస్థాన పండితుడు అయ్యాడు బంగారయ్య వ్యాపారంలో అభివృద్ధి సాధించాడు నాలుగైదు సంవత్సరాలు గడిచి గడవక ముందే ఇద్దరు సంపన్నులు అయ్యారు కాలం గడిచింది రామశర్మకు కృష్ణశర్మ అనే కొడుకు కలిగాడు కాని ఆ కొడుకు గురించి రామశర్మకు పట్టుకుంది వాడు చాలా పెంకివాడు వాడికి చదువు మీద ఏమాత్రము ఉత్సాహం లేదు అస్తమానము ఆటలతోనూ అల్లరితోనూ కాలక్షేపం చేసేవాడు తన కొడుకు తనంతవాడు కావటానికి రామశర్మ చేసిన ప్రయత్నం కొంచెం కూడా ఫలించలేదు ఇంతలో ఒక వింత జరిగింది రామశర్మ ఒకనాడు విద్యార్థులకు కొన్ని శ్లోకాలు బోధిస్తున్నాడు అవి చాలా కఠినమైన శ్లోకాలు కావటం చేత విద్యార్థులు వాటిని గ్రహించలేకుండా ఉన్నారు చెప్పినదే చెప్పి నోరు నొప్పి పుట్టి రామశర్మ కాసేపు విశ్రాంతి తీసుకుందామని లోపలికి వెళ్ళాడు తండ్రి శిష్యులకు పాఠం చెప్పటానికి పడుతున్న శ్రమ కృష్ణశర్మ గమనిస్తూనే ఉన్నాడు తండ్రి లోపలికి వెళ్ళగానే అతను వచ్చి తండ్రి కూర్చునే ఆసనం మీద కూర్చుని తానే పాఠం చెప్పటం మొదలుపెట్టాడు చిత్రమేమిటంటే రామశర్మ నోట వింటే అర్థం కాని శ్లోకాలు కృష్ణశర్మ నోట వింటూనే విద్యార్థులకు మరింత తేలికగా అర్థం అయ్యాయి లోపల నుంచి తిరిగి వస్తూ రామశర్మ ఆ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు తన కొడుకు తెలివి తక్కువవాడు కాదు వాడి జ్ఞాపక శక్తి కూడా గొప్పది చదువు కంటే చదువుకుంటే వాడికి అవలీలగా ఎంత చదువైనా వస్తుంది రామశర్మ ఈ మాటే అంటే కృష్ణశర్మ ఎందుకు చదువుకోవాలి అని అడిగాడు పది మంది చేత గౌరవం పొందాలన్నా పూజించబడాలన్నా ధనం సంపాదించాలన్నా విద్య చాలా అవసరం ఇది నువ్వు ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది అన్నాడు రామశర్మ మహా పండితుడి కొడుకునని అందరూ నన్ను గౌరవిస్తారు బ్రాహ్మణ్ణి కనుక పూజిస్తారు ధనవంతుడి కొడుకును కనుక ఇంకా సంపాదించేదేమిటి అని కృష్ణశర్మ అడిగాడు కొడుకు బుద్ధి రామశర్మకు అర్థమైంది దాన్ని మార్చటానికి ఏం చెయ్యాలా అని ఆయన ఆలోచిస్తూ ఉండగా ఆయన ఇంటికి బంగారయ్య వచ్చాడు ఇద్దరూ కలుసుకుని మాట్లాడుకోవటంలో బంగారయ్య కూడా తన కొడుకు గురించి ఇలాగే బాధపడుతున్నట్టు బయటపడింది బంగారయ్య కొడుకు వరాలయ్య కూడా జులై వాడుగా తయారయ్యి తండ్రి తనను దారిలో పెట్టడానికి ప్రయత్నించినప్పుడల్లా ధనవంతుడి కొడుకును నాకు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఏమిటి అంటున్నాడు మిత్రులిద్దరూ కూర్చొని ఒక పథకం వేశారు ఆ పథకం ప్రకారం బంగారయ్య తన కొడుకును రామశర్మ ఇంట వదిలి తాను భార్యతో సహా వ్యాపారం మీద నగరం విడిచి వెళ్ళిపోయాడు వెళ్ళేటప్పుడు ఆయన తన కొడుక్కి సేవలు చేయటానికి ఇద్దరు సేవకులను పెట్టి వెళ్ళాడు కృష్ణశర్మకు వరాలయ్యకు మంచి స్నేహం కుదిరింది ఇద్దరు ఒకే రకం మనుషులు వరాలయ్య సేవకులు కృష్ణశర్మకు కూడా సేవలు చేస్తూ ఉండేవాళ్లు రెండు నెలలు గడిచాయి రామశర్మ ఒకరోజు వరాలయ్యను పిలిచి మీ నాన్న డబ్బు కావాలని కబురు చేశాడు మీ ఇల్లు అమ్మి డబ్బు పంపించు అన్నాడు వరాలయ్య పట్టించుకోలేదు మరో నెల గడిచింది ఒకరోజున రామశర్మ వద్దకు ఒక మనిషి వచ్చి బంగారయ్య గారి ఓడ ముణిగింది దాంతోపాటు బంగారయ్య భార్య వారి సంపద యావత్తు మునిగిపోయాయి నేను ఆయనను కొన ప్రాణంతో ఒడ్డుకు తెచ్చి మా ఇంటికి చేర్చాను కానీ ఆయన బ్రతకలేదు అని చెప్పాడు ఈ మాట విని ఏడుస్తున్న వరాలయ్యను రామశర్మ ఓదార్చాడు కానీ ఆయన ఒక్క విషయం వరాలయ్యతో స్పష్టంగా చెప్పాడు నేను నీ తండ్రిలాగా వ్యాపారస్తుణ్ణి కాను నిన్ను పోషించటం నాకు సాధ్యం కాదు అందుచేత నీ దారి నువ్వు చూసుకోవలసిందే అన్నాడు వరాలయ్యకు పౌరుషం వచ్చి రామశర్మ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు కానీ అతనికి తలదాచుకునే చోటు ఎక్కడా దొరకలేదు తిండి కూడా ఎవరూ చేత వరాలయ్య అభిమానం చంపుకొని తిరిగి రామశర్మ ఇంటికే వచ్చి భోజనం పెట్టమన్నాడు రామశర్మ అతనికి భోజనం పెట్టాడు కానీ ఇలా ఎంతో కాలం జరగదని చెప్పాడు ఈ మాట విని కృష్ణశర్మకు కోపం వచ్చి స్నేహితుడి కొడుకును కష్ట సమయంలో ఆ మాత్రం ఆదరించలేరా అని తండ్రిని అడిగాడు బంగారయ్య నా స్నేహితుడు అతను కష్టంలో ఉంటే తప్పక ఆదరించి ఉండేవాణ్ణి వరాలయ్యకు నాకు సంబంధం లేదు అన్నాడు రామశర్మ వరాలయ్య మీకేమీ కాకపోవచ్చు అతను నా మిత్రుడు నా మిత్రుడికి ఈ ఇంట్లో గౌరవం లభించదా అని కృష్ణశర్మ అడిగాడు ఏమిటి నీ గొప్పతనం అన్నాడు రామశర్మ నిరసనగా దేవుడికి అర్చన చేసి చేసినందువల్ల పూజారిని దేవుడంత వాడుగా గౌరవిస్తాం కదా మహాపండితుడు రామశర్మ కుమారుణ్ణి అది నాకు గొప్పతనం కాదా అని కృష్ణశర్మ అడిగాడు రామశర్మ ఒక్క నిమిషం ఆలోచించి నీ ప్రశ్నకు సమాధానం ఇస్తాను కానీ ముందుగా నువ్వు ఒక పని చేయాలి నీకు వరాలయ్యకు సేవలు చేసిన ఇద్దరు సేవకులను పిలిపించి వాళ్ల చేత వరాలయ్యకు రెండు రోజుల పాటు సేవలు చేయించు అన్నాడు కృష్ణశర్మ ఎంతో ఉత్సాహంగా వెళ్ళాడు వాళ్ళు ఇదివరలో ఒక్క పైసా కూడా అడగకుండా సమస్త సేవలు చేసిన వాళ్ళు కానీ ఇప్పుడు వరాలయ్యను గురించి నిర్లక్ష్యంగా మాట్లాడి అటువంటి దరిద్రుడికి సేవలు చెయ్యమని చెప్పేశారు వాళ్ల సమాధానానికి ఆశ్చర్యపోయి కృష్ణశర్మ తిరిగి వచ్చి తన తండ్రికి జరిగినది చెప్పాడు రామశర్మ నవ్వి వాళ్లు సరిగానే చెప్పారు వరాలయ్యకు వ్యక్తిత్వం లేదు అతను తండ్రి నీడలో ఉన్నంతకాలము తండ్రి డబ్బు అతనికి రక్ష అయ్యింది ఆ డబ్బు పోగానే అతను సామాన్యుడు అయ్యాడు రేపు నీ గతి అంతే అవుతుంది నా పాండిత్యం ద్వారా నువ్వు గౌరవం పొందుతున్నావు నా ఆస్తి ఆ పాండిత్యమే అది నీకు సంక్రమించకపోతే నీ పని అంతేగదా స్వయం కృషి వల్ల ఆర్జించినదే శాశ్వతం వ్యాపార రహస్యాలు తెలియనివాడు వైశ్యుడు కాడు విద్యలేనివాడు బ్రాహ్మణుడు కాడు అన్నాడు స్వయం కృషి అవసరమే అందుకే మీరు మీ స్నేహితుడికి చేయగల సహాయం నేను నా స్నేహితుడికి చెయ్యలేకుండా ఉన్నాను ఇప్పుడు ఏం చేయాలి అని కృష్ణశర్మ అడిగాడు నువ్వు నీ స్నేహితుడు నేను చెప్పిన చోటికి వెళ్ళి కొన్ని ఏళ్ల పాటు విద్యాభ్యాసం చేయండి అని రామశర్మ తాము విద్యాభ్యాసం చేసిన ముని ఆశ్రమం గురించి చెప్పాడు కృష్ణశర్మ వరాలయ్య రెండు సంవత్సరాల పాటు ముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేసి తిరిగి వచ్చారు వరాలయ్య తండ్రి జీవించి ఉండటమే కాక తన ఆస్తిని వ్యాపారంలో రెట్టింపు చేశాడు తమను మార్చడానికి రామశర్మ బంగారయ్య కలిసి పన్నిన పన్నాగమే అది అని వాళ్ళు తెలుసుకున్నారు కథ సమాప్తం ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ